అదంటే నేను సినిమా చూస్తున్నాను కదా.
నా సీరియల్ టైం అవుతుంది బావ, ఆల్ ఎపిసోడ్ చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంటది.
సరే కూర ఏముండవు?
వంకాయ ఎగురు బావా.
వంకాయ ఎగిరా? నాకు అసలు వంకాయ ఇష్టం ఉండదు. నువ్వు ఏదో మొన్న తెమ్మన్నావని తెచ్చాను. మొన్నేమో వంకాయ పులుసు, నేనేమో వంకాయ ఎప్పుడు, ఇవాళ వంకాయ ఎగిరా.
అవును, మన పులుసులోకి ఎన్ని తెమ్మన్నాను? పావు కేజీ తెమ్మన్నాను, నువ్వెన్ని తెచ్చు? కేజీ తెచ్చావు. వెనక్కి పట్టుకెళ్ళమంటే నీకు నామాస్ వచ్చేది కదా, అందుకు వండేస్తాను పాడైపోతాయని.
What a vision, what a thought.
సరే అయితే నేను కాసేపు బయటికి వెళ్ళొస్తానే.
ఇప్పుడు ఎక్కడికే? గా తిరిగి తిరగక్కర్లేదు, కూర్చో సీరియల్ చూడు.
ఛీ, ఎదవ జీవితం. నా జీవితం ఎందుకని నాకు అర్థం అవుతలేదు.
బావా
నేను హర్ట్ అయ్యాను. నా బతుకేదో నన్ను బతకనే పోయింది.
అదేంటి బావా అలా తయారయ్యో?
జీవితం మీద విరక్తి వచ్చిందే. నచ్చిన సినిమా చూడడానికి లేదు, నచ్చిన తిండి తినడానికి లేదు, నచ్చినట్టు ఫ్రెండ్స్ తో తిరుగుదాం అంటే లేదు. ఎందుకు ఈ జీవితం? ఇంకెందుకు అడవులోకి పోయి సన్యాసుల్లో కలిసిపోతాను.
అవునా, ఒక్క నిమిషం ఉండు బావా. పద బావా వెళ్దాం.
నువ్వెక్కడికే?
నువ్వు సన్యాసం తీసుకుని అడవిలోకి వెళ్ళిపోతాను అన్నావు కదా, నీకు కందమూలాలనే దుంపలు ఉడకబెడదాం, నీ కూడా వస్తున్నాను.
ఛీ, సన్యాసంలో కూడా సుఖం ఉండనివ్వదు అనమాట ఇది.
అంతేగా అంతేగా.
ఎక్కడికి పోతావు చిన్నవాడా?